జగన్ ఇటీవల ఎక్కువగా బెంగళూరు తిరుగుతున్నారు. అలాగే డీకే శివకుమార్ కలిశారు. రెండోది కాంగ్రెస్ కాంగ్రెస్ లో వైసీపీ కలిపేస్తారు.
వాస్తవం లేనా?
వీటన్నిటిని ఎలా
ఇంతకుముందే చెప్పినట్టున్నాం కదా, పిల్లకాలువలన్నీ సముద్రంలో చేరాల్సిందే అని. కలుపుతారా? కలపండి,
ఎక్కువగా బెంగళూరులోనే ఉంటున్నారు. అదే పని మీద
కలపండి, most welcome.
Will you accept Congress for Andhra Pradesh?
I'm sorry,
Will you accept Jagan Mohan Reddy for Congress in Andhra Pradesh?
Congress party is an ocean. There is there are so many people in this ocean. Why not?
Sunitha గారు మొన్న హోంమంత్రి కలిసి వివేకానంద రెడ్డి హత్య కేసుని త్వరగా ఇన్వెస్టిగేషన్ చేయాలని కోరారు. మీరు కూడా ఎన్నికల ముందు చాలా ఆందోళన ఫైట్ చేశారు కదా, మీరేమన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు కలిసి కేసు గురించి మాట్లాడతారా ఇన్వెస్టిగేషన్?
అవసరం ఉందని నేను అనుకోవటం లేదు, ఎందుకంటే సునీత ఆల్రెడీ కలిసింది ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదు, అప్పుడు ఎన్డీఏ అధికారంలో ఉంది. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఎన్డీఏ అధికారంలో ఉన్నా ఇక్కడ ప్రభుత్వం మారింది కాబట్టి న్యాయం జరుగుతుందేమో అన్నది సునీత ఆశ. తప్పులేదు కదా కలిస్తే.
జగన్ మళ్ళీ రావాలి అని దాన్ని ఎలా?